అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఎక్కడన్నా మీది?
ఇక్కడే క్యాంపస్ బ్యాక్ సైడ్ అన్న.
అది బస్తీయా?
బస్సే అన్న.
అది ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎంపీ ఎవరైతే బాగుంటుంది సికింద్రాబాద్ ఎంపీ?
అవునన్నా. ఎంపీ అంటే ఇంత ముందుకు kishan reddy ఉన్నాడు. kishan reddy ఇంతవరకు ఏం చేసిందంటే ఏం పెద్దగా అనిపించలేదు. పద్మారావు కూడా మాకు అందుబాటులో ఉండే వ్యక్తి. అంటే ఒక పార్టీ పరంగా అది అనేది కాదు, పర్సనల్గా చెప్తున్నాము. అతను
ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా మరి పద్మారావు.
అందుబాటులో ఉండే అతను మెయిన్ ఇంపార్టెంట్ కదా.
అదే ఎమ్మెల్యే ఉన్నాడు కదా అంటున్నా, రెండు చేయొచ్చా ఒక్కరు?
ఒక్క రెండు చేయొచ్చు అంటే మరి ఇప్పుడు దీనికి ఎంపీగా చేస్తున్నాడు కదా ఇప్పుడు.
అదే అన్నా, ఇప్పుడు ఏదనుకున్నా ఒకటి రిజైన్ చేయాలి కదా.
అవునవును,
ఇప్పుడు ఎంపీగా గెలిస్తే ఢిల్లీకి పోవాలి, అక్కడ క్వార్టర్స్లో ఉండాలి, లోక్సభలో దేశ విషయాల మీద కానీ సికింద్రాబాద్ పార్లమెంట్ విషయాల మీద లోక్సభలో మాట్లాడాలి, బిజీ ఉంటారు.
పోవాలి. అవునవును,
ఇక్కడ ఎమ్మెల్యే అనుకుంటే ఇక్కడ ఇంటికానే ఉండొచ్చు ఇక.
ఇంటికన్నా ఉండొచ్చు. కానీ ఇక్కడైతే
ఇప్పుడు రిజైన్ చేస్తుండా, దీనికి ఎట్లా ఉంది?
రిజైన్ చేస్తాడంటే చేయాల్సిందే, తప్పదు కదా. ఇప్పుడు ఒక దానికి పోటీ చేసినప్పుడు ఇంకో దానికి రిజైన్ చేయాల్సిందే కంపల్సరీ. సెంట్రల్ అంటే నేను అనుకుంటున్నాను మోడీ రావాలని కోరుకుంటున్నాను.
సెంట్రల్లో మోడీ. మరి మోడీ రావాలనుకుంటేనేమో బీజేపీ కొట్టేయాలి, రాహుల్ గాంధీ రావాలనుకుంటేనేమో కాంగ్రెస్కి వేయాలి, కేసీఆర్ కావాలనుకుంటేనేమో పద్మారావుకి వేయాలి.
అవును, కాంగ్రెస్కి వేయాలి. అవును,
ఒకటి అనుకొని ఒకటి చేయలేం కదా.
కరెక్టే. కాకపోతే ఏంటంటే నేను అనుకునేది ఏంటంటే ఇక్కడ మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి కూడా ఇంపార్టెంట్. అండ్ సెంట్రల్లో కూడా ఇప్పుడు చూస్తున్నటువంటి విషయాలలో చాలా మార్పులు తీసుకొని వచ్చాడు మోడీ. కొన్ని
మరి మోడీ తీసుకొచ్చిండంటే ఈయన ఎంపీ, సికింద్రాబాద్ ఎంపీ.
అవును
ఆ మార్పులలో ప్రతి ఒక్క ఎంపీది కూడా కాంట్రిబ్యూషన్ ఉంటుంది కదా. ఇప్పుడు మోడీని డైరెక్ట్ మనం ఓటేయలే, ఎంపీలకు ఓటేస్తే ఎంపీలు అందరు కలిసి ప్రధాని ఎన్నుకుంటారు.
అవునవును. ఎంపీ ఎన్నుకుంటారు ఎన్నుకుంటారు.
ఇప్పుడు ఈయన కూడా మోడీకి ఓటేసి ఉంటాడు కదా kishan reddy.
ఎవరు? మా kishan reddy అవును, వేసుకుంటాడు.
ఇప్పుడు ఏదో బిల్లు చేసిరన్న, 370 ఆర్టికల్ రద్దు చేసిర్రు, దానికి నేను బిల్లు వేయాల్సిందే కదా.
అవునవును
ఓటేయడం అంటే మీ తరపున మోడీ అంటే మోడీ ఒక్కటి చేసేది కాదు ఇది, ఎంపీలు అందరు కలిసి
అవునవును, కరెక్టే. ఒక్కటి చేసేది కాదు, కానీ వాళ్ళ మెంబర్స్ ఎంత, వాళ్ళ మెజారిటీ మెంబర్స్ ఉంటే వాళ్ళు అక్కడ బిల్ పాస్ చేసుకోవడం
మళ్ళీ బిల్ పాస్ అవుతుంది. మెంబర్స్ వేయకుండా ఉల్టా పల్టా వేస్తే కాదు కదా.
కాదు కాదు. అవును, వాస్తవమే.
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది,
ఇప్పుడు ఆయన హోంశాఖ సహాయ మంత్రి ఉండే kishan reddy, హోంశాఖ సహాయ మంత్రి, మీరు ఓటేసిన వ్యక్తే.
అవును అవును, హోంశాఖ. అవును.
అప్పుడు 370 ఆర్టికల్ రద్దు చేసినప్పుడు ఈయననే అంత కసరత్తు చేసిండు హోంశాఖ కాబట్టి.
ఉమ్, ఉమ్.
అక్కడ అల్లర్లు జరగకుండా, ఆ ఆర్టికల్ అది రద్దు అయిపోయి అక్కడ బాంబుల అదంతా ఏది కాకుండా ఎట్లా చూడడానికి ఈయననే కదా హోంశాఖ సార్.
అవునవును, జరగకుండా అవన్నీ హోంశాఖ చేసిండు. అవును, వాస్తవమే, కరెక్టే. కాకపోతే ఏంటంటే
ఇప్పుడు టూరిజంగా దీనికి ఆర్ట్స్ కాలేజ్కి లేజర్ షో కూడా ఫండింగ్ చేసిన అంటున్నారు, సంజీవయ్య పార్కుకు ఇచ్చినంటారు, గోల్కొండ కోటకు ఇచ్చినంటున్నారు, రామప్ప దానికి ఇచ్చినంటారు.
ఇవన్నీ షో అని ఆయనే ఫండింగ్ చేసిండు. అవును, వాస్తవమే. అవును.
సికింద్రాబాద్ రైల్వే కూడా బాగుంది ఇప్పుడు, అప్పటికంటే ఇప్పుడు రైల్వే స్టేషన్ కొంత అభివృద్ధి జరుగుతుంది అంటారు. సికింద్రాబాద్ కానీ, చెర్లపల్లి కానీ, నాంపల్లి కానీ, కాచిగూడ కానీ ఒకప్పటికంటే ఇప్పుడు బాగుందని చెప్తున్నారు. మరి ఆక్సిజన్ ఇప్పుడు కరోనా టైంలో కూడా ఆయన 12 సార్లు విజిట్ చేసిండు గాంధీ హాస్పిటల్, ఆక్సిజన్ ప్లాంట్లు పెట్టించిండు అని కూడా చెప్తున్నారు మరి జనాలు. కొన్ని ఓపెన్ పార్కులు వేయించిండని.
కాకపోతే వాస్తవం ఏంటంటే నిజాన్ని చెప్పాలంటే మా ఏరియాలో కొంతమంది బీజేపీ క్యాండిడేట్స్ కూడా కొంతమంది అగైనెస్ట్ ఉన్నారు.
వాళ్ళు అగెనిస్తున్నారు.
వాళ్ళే అగైనెస్ట్ ఉన్నారు వాస్తవం చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళకి ఎవరికి అందుబాటులో రావట్లేదు అన్నట్టు.
ఇప్పుడు కాదన్న ప్రధానమంత్రి అహ్మదాబాద్లో ఇప్పుడు ఆయన వారణాసిలో ఎంపీగా పోటీ చేసిండు, ఇప్పుడు ఆయన గెలిచిండు ఉంటా.
ఎంపీగా పోటీ చేసిండు. ఆయన అందరికి అందుబాటులో ఉండలేడు వాస్తవమే.
ఇప్పుడు ఆయన అన్ని దేశాలు తిరగాలి.
తిరగాలి.
ఇప్పుడు ఈయననేమో మినిస్టర్ అయిండు, మినిస్టర్ కాకపోతేనేమో ఎక్కువ టైం ఉంటుండే.
ఉమ్, ఉమ్. అవును.
ఇప్పుడు టూరిజం ఫస్ట్ ఏమో హోంశాఖ సహాయ మంత్రి, తర్వాత కొంతకాలం తర్వాత టూరిజం కల్చరల్ నార్త్ ఇండియాలో నార్త్ ఈస్ట్ రీజియన్స్ ఉంటాయి, కంట్రీ స్టేట్స్ ఉంటాయి కదా, అక్కడికి చూసుకోమన్నారు.
అవును. అవును. అవును.
మరి రాష్ట్రం దేశం మొత్తానికి మంత్రి, సికింద్రాబాద్కు కాదు కదా.
అవును. ఒక్కదానికే కాదు.
నిజానికి చాలామంది కూడా చెప్తున్నారు అందుబాటులో లేడు, కానీ మా మినిస్టర్ అయిపోయింది కాబట్టి
వాస్తవం. కొంచెం అది దానికి ఆ శాఖకి వాళ్ళు టైం ఎక్కువ కేటాయిస్తున్నారు.
ఫైల్స్ చూడడము అది.
అవన్నీ చూడడం వాస్తవమే.
ఇప్పుడు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో వచ్చి ఈయనకే చెప్పాలి.
అవునవును.
ఇప్పుడు మనమే అన్ని కుటుంబంలో అందరి పెళ్ళిళ్ళకు కూడా అటెండ్ కాలేము కొన్నిసార్లు.
అవునవును.
ఒక మనిషివే నీ చుట్టాలను చూడడానికి సంవత్సరం కూడా అవుతుంది ఒక్కొక్కసారి.
అవునవును.
మరి సెంట్రల్ మినిస్టరు అన్ని రాష్ట్రాలను కేంద్రపాలిత ప్రాంతాలను చూడాలంటే లేట్ అవుతుంది కదా అంటారు. మరి అంటే మన ఏమైనా అవినీతి చేస్తే ఓటేయకండి, తప్పు చేస్తే ఓటేయకండి, కానీ నేను 24 గంటలు నేను ప్రజాసేవ చేసిన కానీ ఆయన వర్షం చెప్తున్నాడు.
అవునవును. వాస్తవమే. మీరు చెప్పింది కూడా వాస్తవమే కానీ వాస్తవమే, కరెక్టే. కాకపోతే ఏంటంటే మా ఉద్దేశంలో అయితే నేనైతే ఇది అనుకున్నాను. బట్ సెంట్రల్లో మాత్రం మోడీ ఉండాలని నేను అనుకుంటున్నాను. నాది ఒక కోరిక.
ఓకే రైట్.
Let's see, చూద్దాం.
చూడండి, మోడీ అంటే ఈయన ఆయన వేరైతే గారు. ఇప్పుడు మోడీయే ఈయనకు టికెట్ ఇచ్చిండు
కాదు, వాస్తవమే. మోదీ ఎట్లా కంపల్సరీ మోడీనే వస్తాడు, అలా డౌట్ ఏం లేదు.
కాదు, మోడీ ఈయనకు టికెట్ ఇచ్చిండు.
అవును, మోడీనే ఇచ్చిండు.
రైట్. మీరు చెప్పండి మేడం, మోడీయా రాహుల్ గాంధీ ప్రధాని ఎవరైతే బాగుంటుంది?
మోడీ గారు అయితేనే మంచిగా ఉంటుంది అనేసి అనుకుంటున్నాను.
ఎందుకు?
అంటే ఆయన కొన్ని చేసిన వాటిని బట్టి, ఆయన చేసిన పనులను బట్టి ఆయననే అయితే మంచిగా ఉండు అనేసి మా ఉద్దేశం.
మరి మోడీ కావాలంటే ఇక్కడనేమో బీజేపీ నుంచి kishan reddy ఉన్నాడు, కాంగ్రెస్ నుంచి danam nagender, బీఆర్ఎస్ నుంచి పద్మారావు ఉన్నాడు.
అవును.
మరి ఎవరు కోటేస్తారు?
<chuckles> మేమైతే బీజేపీకే వేయాలనేసి.
బీజేపీ కోటేస్తారు.
అంటే సెంట్రల్లో మోడీ వస్తే ఇంకా మంచిగా చేస్తాడేమో, ఇంకా డెవలప్మెంట్ ఎక్కువ అవుతుందేమో అని మా ఉద్దేశం అంతే.
కాంగ్రెస్ పార్టీ మరి 1,00,000 రూపాయలు ఇస్తా అంటుంది కదా, అంటే మా ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు వద్దా?
₹1,00,000 వద్దా అనేటంటే,
25 గ్యారంటీలతోని ప్రతి మహిళకు 1,00,000 రూపాయలు ఇస్తాను సంవత్సరానికి.
అంటే ఇంతకుముందు కాంగ్రెస్ చేసింది ఏం లేదు, మోడీ చేసిండు కాబట్టి ముందు కూడా చేస్తాడేమో అనే నమ్మకంతో అంటున్నాము.
ఈ అయోధ్య రామ మందిరంది కూడా ప్లస్ అవుతుంది ఏమన్నా?
ఆ! అది కూడా మోడీ గారే దాన్ని డెవలప్మెంట్ చేసిండు.
దానివల్ల ప్లస్ అవుతుందా?
అది కూడా ఒక ప్లస్ పాయింట్ అన్నట్టు.
అంతేనా?
<chuckles> Okay అండి.
Right right right, thank you.
Thank.